ಮಾತೇರಲ್ಲ ಹೆಂಗ ಚೋಲರಿ ಏನ್ಸೌಕೆ ಅಂಕ್ಲಿ ಬಸ್ತಿಗೆ ಪೋರಪ್ಪ ನಮ್ಮ ಶುಕ್ರವಾರ ಅಂಚ ಬಸ್ತಿದ್ ಪೂಜೆ ಅಂಚೆಗೆ ಪೋಂದಿ ಬುಲ್ಪ ಚೆನ್ನಿಲ್ಲ ಬಾಕಿ ಅಣ್ಣ ಭಾವನ ನಮಗೆಲ್ಲ ಅಕ್ರೆ ಚೆನ್ನ ಹಸ್ಬೆಂಡ್ ಒಟ್ಟಿಗೆ ಪತನ್ ಗಟ್ಟಿ ఇంబే గాడలి పూపు పండు పోదు అర్ధ ముట్టరాటే బ ఆ అజ్జి బూడికి అంత పిరదతు నడత పూపును ఇంకొట్టం కప్పు ఒ పోనకూర్ గిడకులు తోజు అనికలి బుక్ తండ సోన తప్పు పండదు పలాద్యం అనిపేరు తప్ప మెదీ పలాధ్యేరు తెమ్మ కఫకపు రడ్డే అంచుడుజ్ైతి కరియమ్ అది తప్పు పండు అవు ఉందే కప్పు తంపు హీట్ ఆదితం తంపు ఎడ్డే పండు ఎంకూడు అన్న బంబత్తా నెక్స్ట్ మాపండీ సొన తిరకు అక్కడ బస్తిల్ైతే రీచ్ ఆయ చిన్న తులి మూల ఆల్ రెడీ బర్త బేగ బయ హస్బెండ్ గైడ్ బే అంచాల బా బరీ ఖుషి అనాలితున్నా స్టార్ట్ మొక్క గొబ్బరు అక్కరీ సొన్న ఒట్టుకు సేరియర్

పూజాపురాకల్ రిటర్న్ ఫోన్ల ఫోన్గా మామీ సున తప్పనగ మళ్ళీ జోకులే మన గోలు బ్రో పెళ్ళ సాల్ బస్ దిగ్ రేష్మ దిక్కి అన్ని జ్యూస్ బరు అంత రేష్మ యాను சின்னத்தை நல்லா புடுது அத்தி அத்தியா நம்ம நம்ம தூர கூட தூரத்த கூட தூரப்பா வந்து தூண்டிச்சா நானே பூப்பினா மோல் பாஜிடே கூடோல் தான் பட்டு மொழி கொட படதே கொண்டு மாரே அக்க டேஞ்சர் ஜோன் பண்ணி கட்டதே இருக்கோச்சொக்கா நீ தாது தற்போதே பிர ஏர்ல தூதி அவடோல் தான் கூட பண்ட கனஜா கண்ணு பண்ணுறேர்ல தூதி முரணி பல்லக்கெ துந்த அல்பாடு ஜன வேலை பாப்பா தூயர் అంచుతున్న కుంతూ మండు పక్క పెన్ను ఆయన వీడియో అంత మన దాన్ని ఆయన పొత్తదేరు అంత తూద రేష్మ ఎక్స్ప్రెషన్స్ ఏంచారు రేష్మై మనదప్పు నా బాతుది మన దాన్ని కంటే బాపు మస్తు మళ్ళా ఉండే తూతు దిద్దాముటా

அவள் அஞ்சு தொட்டை போது கேட்டோண்டா தரக்காரி பத்து ரூபாய் வரி ஆத்தி அவளை என்ன தாள் கை போய்க்கு மொயில கொர்னி மோலா தட்டேனே ஒட்டை வந்து வாடி அஹ் மொதேன் பார்த்தோன்னு தரக்காரி பார்த்தா போத்த அந்த மாதிரி நடப்பே தானே எங்களுக்கு எங்களுக்கு

రిక్ష

ठीक है मैं पकड़ लेता हूं नीटली लोड़ी भागो दादा मत हो रुक जा अरे मैं मुर्दो ले मुंड नहीं भाला अंदर का से चला का

ఇంక బలీ బర్పద్వి పుణ్యగంది ఆడి దిక్తి ఎం కిలో బత్త టల తర్ అంద రేష్ అంత చిన్న తుమ్ రేష్ మిల్డే పోనీ నెక్స్ట్ వీడియో తిక్కు అదేమి ఖుషి టి పులే మాత్ర లైక్ షేర్ శేర్ సబ్స్క్రైబ్ మరి రమ్ రమ్